వింటున్నాం. Yes or no? Right. Network marketing అంటే ఏంటి? ఏది ఆ నెట్వర్క్ మార్కెటింగ్ అంటున్నారు? నెట్వర్క్ ఎందుకు చేయాలా? ఏదో కిరాణా షాప్ పెట్టుకుంటే నేను బతికేయచ్చు కదా. లేదు, నేను అంతమంది వాని దగ్గర పోయి బంగుపోవాలా, ఈ దగ్గర పోయి బంగుపోవాలా, వానికి ప్రోడక్ట్ అమ్మాలా, ఈయన తీసుకురావాలా, మీటింగ్ అటెండ్ చేయాలా, ఎంత రామాయణం ఎందుకు? వెళ్ళి జాబ్ చేసుకోవచ్చు కదా. ఎస్ are అవునా? రైట్. అవన్నీ ఎందుకు? బాగా చదువుకుంటావు, మొబైల్ షాప్ పెట్టుకో. చెప్తున్నారా లేదా? మీకు లేడీస్ చెప్తారు, ఎందుకు అలా అంత చేస్తావు, చీరలాపురం పెట్టుకో. నిజమే అనిపిస్తుంది సార్ నాకు కూడా. ఇదంతా ఎందుకు, మనం వెళ్ళి ఏదైనా జాబ్ చేసుకుందామా, లేదంటే ఒక షాప్ పెట్టుకుందామా? రైట్, చూద్దాం నెట్వర్క్ మార్కెటింగ్ అంటే ఎలా ఉంటుంది ఏంటనేది. ఇక్కడ చూడండి, ఇప్పుడు మీరు పెట్టాలనుకున్నప్పుడు పెట్టచ్చు. ఈ మాట విన్న తర్వాత ఎలాంటి పెట్టుబడి లేదు నెట్వర్క్ మార్కెటింగ్. సరే, ఇక్కడ చూద్దాం. ఇక్కడ ఏమైంది? లక్షల్లో పెట్టుబడి పెట్టాలి, పని వాళ్ళు కంపల్సరీ ఉండాలి, లక్షల్లో అద్దె కట్టాలి, రోజంతా షాప్ లోనే ఉండాలి, ఆదాయానికి గ్యారంటీ లేదు, ఎలాంటి పెట్టుబడి లేదు వెస్టీజ్ లో. ఎస్ఆర్ నో? ఇక్కడ ఇన్ని పెట్టినా కూడా మనకి ఇలా ఉంటుంది. మీరు చెప్పండి, ఒక షాప్ పెట్టాలంటే మనం అడ్వాన్స్ పెట్టాలి. ఎస్ఆర్ నో? ఆ తర్వాత ఒక పని వాళ్ళని తీసుకుంటారు, అవునా కదా? పని వాళ్ళు అడ్వాన్స్ పెట్టినాం, పెయింట్ వేసినాం, షాప్ లో కూర్చుంటే బిజినెస్ వస్తుందా? మెటీరియల్ తీసుకురావాలా, దానికి ఒక ఫైవ్ లాక్స్ కావాలా. ఎస్ఆర్ నో? అంటే ఇక్కడంతా డబ్బుతోనే కూడుకొని ఉంది. ఎస్ఆర్ నో మేడం? ఏం మేడం, ఇక్కడంతా డబ్బుతోనే కూడుకొని ఉంది. డబ్బు లేనిది ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేము ఇక్కడ. ఎస్ఆర్ నో? ఎస్ఆర్ నో? కానీ మన పక్కన ఇంకొక షాప్ పెడితే లాస్ అయిపోతుంది మనకు, వాళ్ళకి ఏది రాకుండా మధ్యలో వెళ్ళిపోతుంది. అలాంటిది ఇక్కడ చూద్దాం. ఒక్క విషయం చెప్తాను, బాగా వినండి సార్. వెస్టీజ్లో ఒకే ఒక మాట చెప్తాడు బాలి సారు, నువ్వు షాప్ అద్దె కట్టద్దు, నేను కడతా. అడ్వాన్స్ కట్టద్దు, నేను కడతా. ఎంప్లాయీస్ పెట్టద్దు, నేను పెడతా. ఎంప్లాయీస్ శాలరీ నేను ఇస్తా. ప్రోడక్ట్ ఏది కావాలో అన్ని లక్షలు మెటీరియల్ నేను పంపిస్తా. ఓన్లీ సేల్ చేసి లాభం తీసుకుంటాడు. ఏం కావాలి సార్? ఓన్లీ సేల్ చేసుకో, లాభం తీసుకో. నీకేమైనా బాడీ పెట్టమన్నావా? ఎంప్లాయీస్ పెట్టమన్నావా? లేదంటే లక్షల్లో పెట్టుబడి తీసుకొచ్చి మెటీరియల్ తీసుకురామని చెప్పినావా? ఏది చెప్పలేదు కదా. ఓన్లీ నువ్వు ఏం చేయాలి? నోటితో మాట్లాడేసి లక్షల ఇన్కమ్ తీసుకోవడానికి నీకెందుకు? That is network marketing. అదే నెట్వర్క్ మార్కెటింగ్. అందుకే మీరు ఒకవేళ ఇక్కడ వెళ్ళారనుకోండి, జాబ్లోకి వెళ్ళారు, జాబ్లో వెళ్ళకపోతే కూడా తెలియదు సార్. నెట్వర్క్ మార్కెటింగ్ చీప్గా చూసే వాళ్ళకి ఇదే సమాధానం. ఇంకా ముందు ముందు కూడా తెలుస్తుంది సార్. మీరు ఉన్నది నెట్వర్క్ మార్కెటింగ్ లో, అది గుర్తుపెట్టుకోండి. మీరు ఉన్నది ఎక్కడండి? నెట్వర్క్ మార్కెటింగ్ లో. అది వెస్టీజ్ నెంబర్ వన్ కంపెనీలో ఉన్నాం. నెట్వర్క్ మార్కెటింగ్ నెట్వర్క్ లో ఆలోచించాలి. అందుకే పక్కన ఉన్న దానికి దీనికి ఎంత తేడా అనేది ఏంటంటే చూస్తాం. చూడండి, ఇప్పుడున్న పరిస్థితుల్లో నెట్వర్క్ మార్కెటింగ్ మాత్రమే మనల్ని ఆదుకోగలదు. ఛాలెంజ్ చేసి చెప్తున్నా, ఇది తప్ప వేరే ఏ ఫీల్డ్ లో కూడా డబ్బు లేదు.
ఏ ఫీల్డ్ లో కూడా లేదు. లాస్ట్ కు ఫ్లాట్ అమ్ముతారు కదా, రియల్ ఎస్టేట్ కూడా నెట్వర్క్ లేక వచ్చేసింది తెలుసా? Yes are no? ఎందుకు? అక్కడైతే డబ్బు బాగా వస్తుంది. అప్పుడు ఒక్కరే ఫ్లాట్లు అమ్మేవాళ్ళు, ఇప్పుడు అది కూడా నెట్వర్క్ మార్కెటింగ్ లోకి వచ్చేసింది. మొత్తం నెట్వర్క్ మార్కెటింగ్ లింక్ అయిపోతున్నాయి. అంటే నెట్వర్క్ మార్కెటింగ్ లో అంత పవర్ ఉంది. సరే, ఇప్పుడున్న పరిస్థితులు ఎలా ఉన్నాయి అనేది మీకు ఒకసారి చూపిస్తాను, చూద్దామా? Yes or no?
First industrial revolution మనకి స్టీమ్ ఆవిరి కనుక్కున్నప్పుడు అయింది. సెకండ్ ఇండస్ట్రియల్ రెవల్యూషన్ మనకి పవర్ కరెంట్ కనుక్కున్నప్పుడు అయింది. థర్డ్ ఇండస్ట్రియల్ రెవల్యూషన్ మనకి కంప్యూటర్ కనుక్కున్నప్పుడు అయింది. ఇప్పుడు మనం ఫోర్త్ ఇండస్ట్రియల్ రెవల్యూషన్ స్టేజ్లో ఉన్నాం. ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కనుక్కున్నారు. దీనివల్ల ఏమవుతుంది అంటే టెక్నాలజీ మనల్ని డామినేట్ చేసి సుమారు నెక్స్ట్ రెండేళ్లలో మూడు కోట్ల ఉద్యోగాలు భారతదేశం నుంచి పోబోతున్నాయి.
ఎన్ని ఉద్యోగాలు?